అందరికీ నమస్కారం. Welcome back to my channel. తెలుగింటి ఆడపడుచులందరికీ ఎంతో ఇష్టమైన ఆనందకరమైన పండుగ అట్లతద్ది. ఈ పండుగ ఎప్పుడు వస్తుంది, దీని వెనుక ఉన్న పరమార్థం ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరంలో అట్లతద్ది పండుగ అక్టోబర్ 9వ తేదీ గురువారం నాడు వచ్చింది. ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాల్లో వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, ఐశ్వర్యం కోసం మరియు పెళ్లి కాని యువతులు మంచి భర్త రావాలని కోరుతూ అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే గొప్ప వ్రతం ఇది. ఆశ్వయుజ బహుళ తదియ నాడు వస్తుంది. అందుకే దీనిని అట్లతద్ది అని పిలుస్తారు. అట్లతద్ది వ్రతం వెనుక ఒక పురాణ కథ ఉంది. పార్వతీదేవి పరమేశ్వరుడిని భర్తగా పొందడానికి ఈ వ్రతాన్ని ఆచరించినట్లు ప్రతీతి. అందుకే స్త్రీలకు ఈ వ్రతం పట్ల అంతటి నమ్మకం. నారద మహర్షి సూచన మేరకు గౌరీదేవి ఈ వ్రతాన్ని ఆచరించి శివుడిని తన భర్తగా పొందిందని చెబుతారు. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారికి సౌభాగ్యం, సుఖ సంతోషాలు, మంచి సంతానం లభిస్తాయని విశ్వాసం. ఇది కేవలం ఉపవాసం మాత్రమే కాదు, ప్రకృతితో అనుబంధాన్ని, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమను పెంచే ఒక అద్భుతమైన వేడుక. ఈ రోజున ఉపవాసం ఉండటం, పూజ చేయడం ద్వారా గౌరీదేవి ఆశీస్సులు లభిస్తాయని, తద్వారా వైవాహిక జీవితం సుఖంగా ఉంటుందని హిందూ ధర్మం చెబుతుంది. అట్లతద్దిని ఉయ్యాల పండుగ అని కూడా పిలుస్తారు. ఈ రోజున చెట్లు కొమ్మలకు పెద్ద పెద్ద ఊయలలు కట్టి ఆడవారు పాటలు పాడుతూ సంతోషంగా ఊగుతారు. ఈ ఉయ్యాల ఆట వెనుక కూడా ఒక ఆధ్యాత్మిక పరమార్థం ఉంది. భూమిపై పడుతున్న వర్షపు నీటి బిందువులను భూమిని స్మరించకుండా ఉండటానికి ఊయల ఊగడం అనేది ఒక సాంప్రదాయంగా చెబుతారు. పూజా సమయంలో లేదా వాయనమిచ్చే ముందు అట్లతద్ది వ్రత కథ వినడం లేదా చదవడం తప్పనిసరి. కథ వినడం వలన వ్రతం యొక్క పూర్తి ఫలితం లభిస్తుందని నమ్మకం. అట్లు ఈ పండుగలో అత్యంత ముఖ్యమైన అంశం. అట్లను వాయినమివ్వడం, స్వీకరించడం ద్వారా సౌభాగ్యం వృద్ధి చెందుతుందని నమ్మకం. 9 అట్లు సమర్పించడం వెనుక నవగ్రహాలను ప్రసన్నం చేసుకునే ఉద్దేశం కూడా ఉంది. విన్నారు కదా, అట్లతద్ది ఎప్పుడు వస్తుంది, ఇంకా దాని గురించి కొన్ని ముఖ్య విషయాల గురించి తెలుసుకున్నారు కదా. అట్లతద్ది వ్రతంలో చదువుకునే అత్యంత ముఖ్యమైన వ్రత కథ మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ కథను కనుక మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.